ఎప్పుడు చూసినా అంతే అవ్వబడుతుందా?
మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ.
ఎట్లా అనిపించింది మీకు?
ఈ మందు కొట్టినాక ఈ మందు మా నాన్న
మీ మీ నాన్ననా? మీరు చెప్పండి బాబాయ్, మీకు ఈ మందు కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది తోట?
ఇప్పుడు మొన్న ఈ కొట్టిన ముందే కంట్రోల్ అయింది.
ఇది కంట్రోల్ అయింది మంచిగా. ఇది ఇదేనా కొట్టింది?
అప్పటి నుంచే కా ఇక రోజు చూడబుద్ధి అవుతుంది తోటకు.
ఇది కొట్టిన తర్వాత రోజు చూడబుద్ధి అవుతుంది.
ఎప్పుడు చూసినా తోటకు చూడాలని, కూర్చొని చూడాలి, నిలబడి చూడాలి, ఆకలి కూడా చల్లారుతుంది చూస్తే.
ఇది కొట్టిన తర్వాత ఇక బాగా వచ్చింది. ఇంతకుముందు అట్లా లేదు,
అప్పుడు అంతమంది అసలు మేము అసలు వదిలిపెడతాం అనుకున్నాం, ఎందుకు అనుకున్నాం.
అట్లా లేదు, అట్లా లేదు, లేదు అట్లా.
వదిలిపెడదాం అనుకున్నారు.
అట్లేదు, ఎప్పుడు చూసినా చూడబుద్ధి అవుతుంది.
కానీ కొట్టిన తర్వాత బాగున్నది.
KGF ఈ రూపురేఖలు మార్చింది కేజీఎఫేనా?
KGF రెండు ఎకరాలు తెచ్చుకున్నాం.
రెండు రెండు డబ్బాలు తీసుకొచ్చారు.
రెండు డబ్బాలు తెచ్చుకున్నాం.
ఇది ఈ తోట రోజు
బాగుందా ఇప్పుడు?
హైలైట్.
ఎప్పుడు చూడబుద్ధి అవుతుంది. ఎప్పుడు సాయంత్రం మధ్యాహ్నం మూడు ఎప్పటికి చూ చూడే,
ఇప్పుడు టైం చూడండి ఒకసారి, మధ్యాహ్నం అవుతుంది. ఇక పూలు చూడండి ఒకసారి, ఎండ కూడా కొడుతుంది, పూలు కూడా బాగా మెరుస్తుంది.
ఎప్పుడు చూసినా పూతే.
అవునవును అవును. హాయ్ హలో welcome to రైతు సమాచార వేదిక. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ వచ్చేసి మనము రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలో ఉన్నాము. ఆ తోట చూస్తే చాలా బాగుంది, మల్లెపూల తోట లెక్క నిగనిగలాడుతుంది.
मारो
సో ఎటువంటి దీంట్లో ప్రాబ్లం లేదు, గ్రోతింగ్ మంచిగా ఉంది, ఫ్లవరింగ్ బాగుంది.
रेट मार बोली छे रोज मारो ఊరియా घालन
సో రైతు ఎటువంటి మందులు స్ప్రే చేశారు ఇంత నీట్గా, ఇంత గ్రోతింగ్, ఇంత ఫ్లవరింగ్ రావడానికి?
कोणे घालन मारो
ఈరోజు డేట్ వచ్చేసి ఏంటంటే జనవరి ఆరో తారీఖు, పదకొండో
बिना
పదకొండో తారీఖు,
తారీఖు కదా,
बिना मारो
పదకొండు.
జనవరి పదకొండో తారీఖు.
ब्लू मारो मारो।
సో ఈ రోజు మనము రైతు యొక్క తోటలో ఉన్నాము. ఒకసారి ఏ ఎటువంటి మందులు కొట్టారో ఇంత నీట్గా రావడానికి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే సార్, నరేష్, పనిమెట్టుగూడెం చారితండ మాది, చారితండ, మబ్బా డిస్టిక్.
నరేష్ గారు. ఏ ఊరు ఇది? పర్మిటిగూడెం, చారితండ. ఏ డిస్టిక్? Mahabubabad district. Okay, మీ తోట ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు? రెండు ఎకరాలు సాగు చేస్తున్నారు.
రెండు ఎకరాలు ఇది.
ఇప్పుడు తోట చాలా బాగుంది, నీట్గా ఉంది, ఫ్లవరింగ్ బాగుంది. మీరు ఇంతకుముందు ఎటువంటి మందులు కొట్టారు ఇంత నీట్గా రావడానికి?
ఇంతకుముందు కూడా కొన్ని రకాలు కూడా మందు కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చినాం. కానీ నిన్న మొన్న ఒక పది రోజుల క్రితం ఇది KGF అని మందు కొట్టినాం.
KGF కొట్టారా?
ఇది KGF ఇదే కొట్టినాం.
ఏది ఇదేనా? ఇదండి agrishine Crop Sciences వారిది KGF కొట్టారట. ఇది ఎప్పుడు కొట్టారు? ఇది ఎట్లా తెలుసు మందు?
వారం పది రోజులు అవుతుంది.
ఇది ఫోన్లో చూశారు.
నేను ఫోన్లో చూసిన, ఇది ఫోన్లో చూసిన.
ఓకే, ఇది కొట్టక ముందు మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండే, కొట్టిన తర్వాత మీకు ఏ విధంగా అనిపించింది?
మొత్తం గిట్ల అయింది, చేను మొత్తం గిట్ల అయింది, దగ్గరికి అయింది.
నల్లి బాగుంది.
నల్లి నల్ల తామర పూలు ఫుల్ అటాక్ అయింది, ఫుల్ మామూలుగా ఇది కొట్టిన.
అప్పుడు ఇది కొట్టారు.
ఇప్పుడు
ఇది కొట్టిన తర్వాత ఇప్పుడు ఎట్లా అనిపించింది రిజల్ట్?
తోట అయితే బాగున్నాయి, పది రోజులు అయింది కొట్టేది.
పది రోజులైంది కొట్టి, గ్రోతింగ్ బాగుంది.
అయినా కూడా గ్రోతింగ్ కానీ కాతపూత కానీ నల్ల
ఒకసారి చూడండి గ్రోతింగ్ ఎంత బాగుంది. పైన గ్రోతింగ్ చూడండి, ఒకసారి దగ్గర నుంచి చూపించండి. చిట్టాకు ఎగుర్లు ఒకసారి మీరు చూపించండి అన్న, మీకు ఒకసారి దగ్గర నుంచి చూపించండి.
మొత్తం వారం పది రోజులు అవుతుంది మందు కొట్టి.
వారం పది రోజులు వచ్చిన పూత మనకు వచ్చినట్టు ఫినిష్లు దిగుతున్నాయి, పిందె మారుతుంది.
మొత్తం పిందె మారుస్తుంది, పిందె మారుతుంది, పండు పూత రాలుతలేదు
పండు పూత అయినా రాలుతుందా? రాలలేదు. వచ్చిన పూత వచ్చినట్టుగా క్రాప్ సెట్టింగ్ అవుతుంది.
అవుతుంది.
ఇప్పుడు వస్తున్న ఈ ఫినిష్లు చూడండి, ఫ్లవరింగ్ చూడండి.
అవును,
వచ్చిన పూత మనకు చివరి వరకు కొనల వరకు కూడా ఫ్లవరింగ్ బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది. పూత అనేది
ఈ పూలు చూడ ఒకసారి, మల్లె పువ్వు మెలిసినట్టు మెరుస్తుంది.
అవును
నల్ల తామర పురుగు ఇంతవరకు లేవు.
లేదు.
ఒకసారి చూడండి దీంట్లో, ఇందులో కూడా చూడండి, ఒకటి రెండు ఉన్నాయి దీంట్లో చూడు సైడ్ ఏమైతే
ఫార్మర్ చూపిస్తుండే చూడండి ఒకసారి.
మనకు పూతలో అంత పెద్ద ఎఫెక్ట్ ఉండదు, కానీ మనకు ఇగురు మీద నల్లి అయితే లేదు లేదు వచ్చిన పూత వచ్చినట్టు క్రాప్ సెట్ అవుతుంది.
ఈగురు మీద మొత్తం కాలుతుంది, నల్లి లేదు, నల్లి మాత్రం లేదు. సెట్ అవుతుంది, సెట్ అవుతుంది.
ఇది ఇందులో మనకు ఎన్ని రకాల మందులు వచ్చినాయి? మనకు మూడు బుడ్లు ఒక ప్యాకెట్ వచ్చింది.
మూడు బుడ్లు వచ్చింది, ఒకటి ప్యాకెట్ వచ్చింది.
ఎలా ఎలా పనిచేసింది?
మందు మాత్రం హైలైట్, మందు మాత్రం హైలైట్, అందరు కొట్టవచ్చు.
హైలైట్ పనిచేసింది. కొట్టొచ్చు అందరూ. ఇంకోటి ఇప్పుడు ఈ ఫ్లవరింగే వచ్చిందా, ఇంకేమైనా ప్రాబ్లం ఉండేనా ఇంతకుముందు?
నల్లి కూడా పోయింది, నల్లి పోయింది, నల్ల తామర కూడా పోయింది, మొత్తం గజ్జి లెక్క ఉండే,
నల్లి పోయింది. ఆ ముడత అనేది క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది. ఫంగిసైడ్ కూడా కొద్దిగా ఉండే తోటల,
ఫంగిసైడ్ అంటే ఎరుపు ఉండేనా?
ఎరుపు ఇట్లా పండాగ ఇట్లా ఉండేది, అన్ని తీర్ల పనిచేస్తా అన్నప్పుడు తెచ్చినది మేము.
కాయ మచ్చ అన్ని తీర్ల పనిచేస్తుంది అన్నారు. మనకు బూడిదకు పనిచేస్తుంది, కాయ మచ్చకు పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, పురుగుకు పనిచేస్తుంది.
పూత కూడా బాగా వస్తుంది, పూత బాగా వస్తుంది.
పూత బాగా వచ్చింది. పూత అయితే మల్లెపూల తోట లెక్క నిగనిగలాడుతుంది. ఇప్పుడు మధ్యాహ్నం టైంలో ఉన్నాం మనము.
అవును,
ఈ ఎండలో కూడా మనకు
చూసినా అట్లనే ఆపడుతుంది, ఎప్పుడు చూసినా పూత ఆపడుతుంది.
ఎప్పుడు చూసినా అంతే అవ్వబడుతుందా?
మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఈ మందు కొట్టిన ఈ మందు మా నాన్న
ఎట్లా అనిపించింది మీకు? మీ మీ నాన్ననా? మీరు చెప్పండి బాబాయ్, మీకు ఈ మందు కొట్టిన తర్వాత ఎట్లా అనిపించింది తోట?
ఇప్పుడు మొన్న ఈ కొట్టిన మందే కంట్రోల్ అయింది.
ఇది కంట్రోల్ అయింది మంచిగా. ఇది ఏదైనా కొట్టింది?
అప్పటి నుంచే కా ఇక రోజు చూడబుద్ధి అవుతుంది తోటకు.
ఇది కొట్టిన తర్వాత రోజు చూడబుద్ధి అవుతుంది.
ఎప్పుడు చూసినా తోటకు చూడాలని, కూర్చొని చూడాలి, నిలబడి చూడాలి, ఆకలి కూడా చల్లారుతుంది చూస్తే.
ఇది కొట్టిన తర్వాత ఇక బాగా వచ్చింది. ఇంతకుముందు అట్లా లేదు,
అప్పుడు అంత మనం అసలు అసలు వదిలిపెట్టాం
అట్లా లేదు, అట్లా లేదు,
వదిలిపెడదాం అనుకున్నారు.
ఎందుకు అనుకున్నాం.
లేదు అట్లా.
అట్లేదు.
కానీ కొట్టిన తర్వాత బాగున్నది.
ఎప్పుడు చూసినా చూడబుద్ధి అవుతుంది.
KGF ఈ రూపురేఖలు మార్చింది కేజీఎఫేనా?
KGF రెండు ఎకరాలు తెచ్చుకున్నాం,
రెండు రెండు డబ్బాలు తీసుకొచ్చారు.
రెండు డబ్బాలు తీసుకున్నాం.
ఇది ఈ తోట రోజు
బాగుంది ఇప్పుడు.
హైలైట్.
ఎప్పుడు చూడబుద్ధి అవుతుంది. ఎప్పుడు సాయంత్రం మధ్యాహ్నం మూడు ఎప్పటికి చూ చూడే,
ఇప్పుడు టైం చూడండి ఒకసారి, మధ్యాహ్నం అవుతుంది. ఇక పూలు చూడండి ఒకసారి, ఎండ కూడా కొడుతుంది, పూలు కూడా బాగా మెరుస్తుంది.
ఎప్పుడు చూసినా పూతే.
అవునవును అవును.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఏ టైం వచ్చినా కూడా పూలు బాగా.
అప్పుడే తోట బాగుంది,
ఇప్పుడైతే బాగుంది తోట. ఇది కొట్టిన తర్వాత అయితే తోట చూడబుద్ధి అవుతుంది.
ఎక్కువ మాత్రం నల్లి నల్ల తామర పురుగు మాత్రం బాగా పనిచేసింది మందు,
చూడబుద్ధి అవుతుంది, ఆకలి చల్లారుతుంది,
బాగా పనిచేసింది. నల్లి
ఎమ్మటే టాటాగా చేసింది.
తేటగా చేసింది.
ఈ గ్రోతింగ్ చూడు ఒకసారి,
నల్లి నల్ల తామర మాత్రం చాలా
ఇంత గొంటు పూత లేదు,
మొత్తం టాటాగా చేసింది నీట్గా చూడు ఒకసారి.
నీట్గా ఉంది. ఇప్పుడు ఈ టైంలో ఈ జనవరి నెలలో మనకు ఇంత మంచి గ్రోతింగు, ఇంత ఫ్లవరింగు, మనకు వచ్చిన పూత
అన్ని తోటలు పోయినాయి, అన్ని తోటలు పోయినాయి. మందు కొట్టిన కానుండి సూపర్ వచ్చింది.
పిండి అవుతుంది.
వచ్చినట్టుగా కుచ్చులు కుచ్చులుగా ఎట్లా చింతకాయలకు ఎట్లా కాస్తుందో అట్లా మనకు ఏ విధంగా ఉన్నాయి చూడండి ఒకసారి.
మెల్ల మొగ మెల్ల మొగ లెక్కన
మల్లె మొగ్గలు ఎక్కువ వచ్చింది.
ఏ చెట్టు అయినా పర్వాలేదు, ఏ చెట్టు అయినా చూడండి గ్రోతింగ్ కూడా తగ్గలే, గ్రోతింగ్ అనేది తగ్గలే.
చూడండి ఫార్మర్ చూపిస్తున్నారు.
పైన మామిడి ఇంతవరకు నల్లి నల్ల మొత్తం టాటాగా అయింది.
ఇటు చూడండి, ఇటు చూడండి, చాలా బాగుంది.
ఒకసారి చూడండి, ఇవి టాటాగా ఉన్నాయి చెట్లు కూడా.
ఇటు చూపించండి సార్ ఒకసారి.
చెట్టు చెట్టు
ఇప్పుడు ఈ మొత్తం ఇప్పుడు పడ్డ కాయలు,
ఇప్పుడు పడ్డకాయలు ఇవి
మొత్తం పచ్చగా, మొత్తం ఇంకా బుడ్డ బుడ్డ.
మొత్తం ఇప్పుడు పడ్డాయి.
చూడండి ఒకసారి.
ఈ ఫస్ట్ పడ్డాయి ఒక పండు ఇప్పుడు
ఫస్ట్ ఇంతకుముందు పడ్డు పండు ఇప్పుడు ఇప్పుడు KGF కొట్టిన తర్వాత ఇవి వచ్చి ఈ పడ్డది
ఈ మొత్తం ఇవి వచ్చినాయి.
పది రోజులు అయింది మందు కొట్టక.
ఈ కాపు అనేది పది రోజులు అయింది మందు కొట్టక పది రోజులు అయింది.
ఇప్పుడు ఇప్పుడు కొట్టక పది రోజులు ఇది కొట్టిందే ఇక.
KGF తర్వాత ఏం కొట్టలే ఇక పది రోజులు.
ఇంకా వేరే మందే కొట్టలే అసలు, వేరే మ
ఏం కొట్టలే.
చాలా బాగుంది చూడండి. ఈ కాపు అసలు మామూలుగా లేదు.
వేరే మంది అయితే కొట్టలే. ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు, అదే చెట్టు ఏం లేదు, ఈ చెట్టు కూడా చూసుకోవచ్చు,
సార్ ఇటు చూపించండి, ఫార్మర్ చూపిస్తున్నారు.
ఈ చెట్టు అయినా పర్వాలేదు.
చాలా బాగుంది. క్రాప్ సెట్టింగ్ బాగుంది, కాయమచ్చ అనేది కూడా లేదు,
మందు మాత్రం లేదు లేదు, అన్ని తీర్ల పనిచేస్తుంది మందు
మచ్చలేదు.
అన్ని తీర్ల పనిచేస్తుంది.
మాత్రం.
ఓకే, చాలా బాగుంది. ఇప్పుడు ఏ సీడ్ ఇది?
ఇగో ఇది అవంతిక, అవంతిక డెన్మార్క్ అవంతిక, అవంతిక.
ఇది ఇదా డెన్మార్క్ కంపెనీ వారిది అవంతిక అనే సీడ్ వేసుకున్నారు. ఈ రెండు ఎకరాలు మొత్తం ఇది వేసుకున్నారా?
రెండు ఎకరాలు మొత్తం ఇది.
ఏంటంటే ఇప్పుడు ప్రతిసారి ప్రతిరోజు నేను ఫీల్డ్కి వెళ్తూ ఉంటా.
అవును,
చాలామంది రైతులు ఏంటంటే కొంచెం మంచి సీడ్ ఉన్నది మెన్షన్ చేయండి, చెప్పండి, నెక్స్ట్ ఇయర్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా అని చాలామంది రైతులు అడగడం జరుగుతుంది. కాబట్టి సీడ్ బాగుంది, ఇది ఇంత మంచిగా కాసింది చూడండి, ఒకసారి దగ్గర నుంచి చూడండి, బాగా కాసింది, దగ్గర దగ్గర బాగా కాసింది.
సీడ్ మాత్రం హైలైట్ అన్న, సీడ్ మాత్రం హైలైట్. కొస కొసదాకా వచ్చింది ఇది
ఇది డెన్మార్క్ కంపెనీ వాళ్ళది అవంతికనా? ఈ సంవత్సరం వేసుకున్నారా లాస్ట్ ఇయర్ వేసుకున్నారు?
అవంతిక ఇది.
ఇది ఈ సంవత్సరం వేసుకున్నారు, కొత్తగా వేసుకున్నారు.
ఈ సంవత్సరం తెచ్చుకున్నాం. అవును,
ఈ సీడ్ ఎక్కడ తీసుకున్నారు మీరు?
ఇది ఖమ్మం
ఖమ్మంలో తీసుకున్నారు. షాప్ అయిన ఐడియా ఉందా? ఖమ్మంలో తీసుకున్నారా?
కిసాన్ అగ్రిమాల్, కిసాన్ అగ్రిమాల్, కిసాన్ అగ్రిమాల్.
కిసాన్ అగ్రిమాల్. షాప్ పేరు ఏంటి? కిసాన్ అగ్రిమాల్. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఈ ఫీల్డ్ చూసి వేరే రైతులు ఏమైనా తెలుసు తీసుకోవాలన్నా
అయితే ఆటలు కూడా ఈ సీడ్ వాళ్ళ పెట్టుపోయారు ఇది.
ఇవి వచ్చారు ఇవి వాళ్ళు. ఇది ఇటు చూపియండి అన్న ఒకసారి.
నాలుగైదు రోజుల క్రితం ఆట ఇచ్చిపోయారు లోపల
డెన్మార్క్ అగ్రి సైన్స్ వారిది అవంతిక.
అవంతిక. ఈ జెండా మీద వాళ్ళే కూర్చిపోయారు, కట్ట మీద వాళ్ళే ఇక్కడికి వచ్చి కట్టిపోయారు వాళ్ళే.
వాళ్ళు వచ్చారా ఇక్కడ? ఈ తోట చూసి ఫీల్డ్ పెట్టారా?
అవును అవును, బాగున్నది సీడ్, సీడ్ బాగున్నది అన్న.
అవునా, ఓకే ఓకే, బాగుంది అన్న, వెరైటీ బాగుంది. ఎలా అనిపించింది ఈ సీడ్ మీకు?
సీడ్ అయితే ఓకే అన్న.
అంటే ఇప్పుడు నల్లిని తట్టుకుంటుందా?
నల్లి మాత్రం తట్టుకుంటుంది, తెగులు తెగులు కూడా రాలే ఇంతవరకు.
తెగులు కానీ నల్లిని కానీ?
చూడండి, ఫస్ట్ ఫస్ట్ కాపీ ఇది, అసలు కాయ అనేది ఏరలే, ఇక ఇంతవరకు మచ్చ అనేది లేడు, చూసుకోవచ్చు.
ఏం లేదు, కాయ మచ్చ అనేది లేదు.
లేదు లేదు, గ్రోతింగ్ కూడా బాగున్నది,
పైన గ్రోతింగ్ బాగుంది, గ్రోతింగ్ బాగుంది, ఫ్లవరింగ్ బాగుంది, వచ్చిన పూత వచ్చినట్టుగా క్రాప్ సెట్ అవుతుంది, బాగుంది.
సెట్ అవుతుంది.
అవంతిక సీడా ఇక్కడ ఖమ్మం కిసాన్ అగ్రిమాల్లో తీసుకున్నది.
అవంతిక, అవంతిక ఖమ్మం, ఖమ్మం. అవునవును, నెంబర్ మేము తర్వాత పెడతాంలే అన్న, మేము పంపిస్తాం.
నెంబర్ ఏమైనా ఉందా అన్న మీ దగ్గర? నాకు ఫోన్లో నాకు అంటే ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వాళ్ళు ఎవరైనా వేసుకుంటే వాళ్ళకు కాల్ చేస్తారు.
వేసుకోవచ్చు అన్న, డౌట్ పడాల్సిన అవసరం లేదన్న, వేసుకోవచ్చు.
అంతేనా? బాగుందా?
బాగున్న రిజల్ట్ అయితే.
ఈ సంవత్సరం వేసుకున్నారు మీరు, బాగుంది.
నేను ఈ సంవత్సరం తెచ్చుకున్నాం,
ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ మిరప సాగు చేసేది?
దాదాపు పది పదిహేను పదిహేను సంవత్సరాలు అవుతుంది చేస్తున్నారు.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, చాలా వెరైటీ వేసి ఉంటారు మీరు, చాలా రకాలు వేసి ఉంటారు.
అన్ని తీర్లా.
బట్ ఆ వెరైటీ కంటే ఈ వెరైటీ బాగుందా?
ఈ వెరైటీ కొద్దిగా బాగున్నది, బాగున్నది,
బాగుందా? ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న వాతావరణం మనకు నల్లిని తట్టుకోవాలి, తెగులను తట్టుకోవాలి, విల్టును తట్టుకోవాలి కాబట్టి సో మీకు ఎలా అనిపించింది ఇది?
తట్టుకుంటుంది, తట్టుకుంటుంది, బాగున్నది. సీడ్ అయితే ఓకే అన్న, బాగున్నది.
అవంతిక బాగుందా?
పది రోజులు ఒకసారి కొట్టినా కూడా తీసుకుంటాను చెట్టు, తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది, తట్టుకునే గుణం ఉంది.
ఉన్నది, గుణం ఉన్నది.
ఓకే, ఇది రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోట. మన KGF మందు కొట్టారు agrishine Crop Sciences వారి రెండు ఎకరాలకి, చాలా బాగుంది. గ్రోతింగ్ కానీ ఫ్లవరింగ్ బాగా రావడము, నల్లిని తట్టుకుంటుంది, మనకు అన్ని రకాలుగా దీంట్లో తగ్గ తగ్గుతుంది మనకు. ఈ తెగులను కూడా మనకు కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా ఫార్మర్ వేసుకున్న సీడ్ వచ్చేసి డెన్మార్క్ అగ్రిసైన్స్ వారిది అవంతిక అనే సీడు, ఎక్కడ ఖమ్మంలో తీసుకున్నారట.
సీడ్ అదే ఖమ్మం తీసుకునేది,
నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను, మీకు ఎవరైనా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. బాగుంది సీడు, సీడ్ అయితే బాగుంది చూడండి,
బాగున్నది అన్న.
కాతపూత బాగుంది.
బాగుంది.
నల్లి సమస్య తక్కువ ఉంది. నల్లి ఉమ్.
చాలా తక్కువ. అందరి తోటలు పోయినాయి, అందరి ఈ పక్క మెట్టు తోటలు ఉన్నాయి, అన్ని మాడి మస్తు అయిపోతుంది.
ఆ. ఉమ్.
మన గొర్రెలు కనుక మేసినట్టే మేస్తున్నాయి.
ఆ. ఓకే.
అవునా, నా జోకులు కాదు, మీరు వచ్చి చూసినా పర్వాలేదు, అది ఆ తోట కూడా చూసుకోవచ్చు, అంతే ఉన్నాయి.
అవునవును, వాస్తవంగా పరిస్థితి ఈ సంవత్సరం అంతే ఉంది. వ- వర్షాలు పడ్డ తర్వాత తోట రూపురేఖలు మారిపోయినాయి.
ఇంకా రో వర్షాలు కనుక లేకపోతే ఇంకా మస్తు ఉండు, ఇంకా బాగుండు.
ఉమ్.
అప్పుడు వర్షాలు పడి దెబ్బతిన్నాయి.
అటు ఒకసారి చూపిస్తారా తోట?
అన్ని చూస్తా ఉన్నా, అన్ని ఇది అది ఒక్క దగ్గరే కాదు, అన్ని అన్ని చెట్లు చూసుకోవచ్చు.
ఉమ్.
చెట్లు ఇరుగుతారు పిల్లగా ఎట్లా ఉరుకుతున్నావు,
బాగుంది. ఎక్కడ చూసినా కానీ పూత మాత్రం మల్లెపూల తోట లెక్క కనబడుతుంది.
ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు.
ఉమ్. చాలా బాగుంది.
ఎండ కొట్ట.